సెక్స్ సమస్యలున్న మగాడితోటి స్త్రీలు మాట్లాడే పద్ధతి కానీ వ్యవహరించే పద్ధతులు కానీ సరిగ్గా లేకపోతే మగాడు జీరో అయిపోతాడండి, హీరో కాదు. సెక్స్ చేయడానికి భర్త వచ్చాడు అనుకోండి, 2 నిమిషాల్లో అయిపోయి దానికి నన్ను ఎందుకు ఇబ్బంది పెడతారు అన్నట్టుగా మాట్లాడారు అనుకోండి, అసలే వాడు అంగస్తంభన సమస్యలతో బాధపడుతున్నాడు. మగాడికి ఈగో సాటిస్ఫాక్షన్ అయ్యే మాటలు మాట్లాడాలి. మీరు చేస్తుంటే నేను తట్టుకోలేకపోతున్నానండి, you're super hero, you're a genius, you're he man, మీరు పెట్టి పుట్టారు అన్నట్టుగా మాట్లాడితే వాడిలో మగతనం విజృంభిస్తుంది. అలా కాకుండా ఇంకాస్త చెయ్యని ఎవరన్నా మగాడిని ఒక స్త్రీ అడిగింది అంటే ఇమీడియట్గా వాడికి ఎరెక్షన్ ప్రాబ్లమ్స్ కానీ ఆరు త్వరగా అయిపోవడం కానీ అవుతుంది. మీరు ఎవరైనా సరే ఇంకా చెయ్యి, కాసేపు ఉండు, అప్పుడే అవ్వద్దని ఒక స్త్రీ కానీ పురుషుని అంటే ఆ పురుషుడు మామూలుగా ఎంతసేపు ఉంటాడో అంతకంటే రెండో వంతులు కానీ సగం వంతులు కానీ వెంటనే కానీ అయిపోతాడు. ఈరోజు మనం సెక్స్ చేసుకుందాం, పిల్లలు కావాలి, 13, 12, 13, 14, 15 తారీఖులో ఒక ఎగ్ రిలీజ్ అయినప్పుడు గైనకాలజిస్ట్ ఏం చేస్తారంటే పిల్లలు కావాలంటే అప్పుడు కలమని చెప్తారు. ఎగ్జాక్ట్గా అప్పుడు వాడికి ఎరెక్షన్ రాదండి, దాన్ని performance anxiety అంటాం. ఎవరైనా సరే స్త్రీ పొగిడితే మగాడికి విజృంభిస్తుంది. నాకు వద్దు సెక్స్ అని పారిపోతుంటే మనోడు లేడీ వెనకాల పులిలో బయలుదేరతాడు. నాకు కావాలి సెక్స్ అని చెప్పేసి డిమాండ్ చేస్తే స్త్రీ, పురుషుడు పులి లాంటి పురుషుడు పిల్లి అయిపోతాడండి. మియో మియో పిల్లి, మిల్క్ షేక్ పిల్లి. కావాలని స్త్రీ అడిగితే పురుషుడికి డిమాండ్గా ఫీల్ అవుతాడు, నేను చేయలేనేమో అనుకుంటాడు. అలా కాకుండా కాస్త కవ్వింపు, కాస్త వెక్కిరింపు, మీరు కానీ నా దగ్గరికి వచ్చారంటే నేను పారిపోతాను అన్నప్పుడు మనోడు పౌరుషం రెచ్చిపడుతుంది. మీరు చాలా సేపు చేసేస్తారు బాబు, మీరు చేస్తే నాకు చాలా హ్యాపీగా ఉంటుంది, ఇప్పుడు కానీ మొదలుపెట్టారంటే వదలరు, ఇలాగా ఇటువంటివి అన్నప్పుడు ఏమవుతుందంటే మగాడి యొక్క ఈగో దెబ్బతింటుంది. అన్నిటికంటే ప్రధానమైంది నేను బాగున్నాను, నాకు ప్రశాంతంగా ఉంది, నాకు ఎంజాయ్ చేస్తున్నాను, మీరు భలే చేస్తారు అనే ఒక చిన్న పొగడ్త వల్ల ఏమవుతుందంటే మగవాడిలో సెక్స్ అనేది విజృంభిస్తుంది. అదే సందర్భంలో స్త్రీ నువ్వు ఇలా చేస్తే నాకు బాగుంటుంది, ఈ అవయవం బాగుంది, ఈ డ్రెస్ బాగుంది, ఈ జుట్టు ఇలా మీదకు వస్తే బాగుంది, అలాగే నువ్వు సెక్స్ చేసేటప్పుడు నీ ముఖంలో ఒక అద్భుతమైన ఫీలింగ్లు పెడతావు, ఆ ఫీలింగ్లు నాకు చూస్తే నాకు ఆనందంగా ఉంటుంది. ఇలా భార్యకు కానీ భర్త కానీ ఒకరికొకరు చెప్పుకున్నప్పుడు అంగస్తంభన సమస్యలు ఉన్న వాళ్ళు కానీ, Premature Ejaculation అంటే శీఘ్రస్ఖలనం ఉన్న వాళ్ళు కానీ వాటి నుంచి బయటపడడానికి ఎంతో వీలవుతుంది. మర్చిపోకండి, సెక్స్ అనేది ఒక యాక్ట్ అనుకుంటున్నారు చాలామంది, దాంట్లో ఎమోషన్ ఇన్వాల్వ్ అయి ఉంటుంది. బూతులు లాంటి మాటలు, సరసం లాంటి మాటలు, అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ వాడవలసిన అవసరం ఉంటుందండి. పార్లమెంటరీ లాంగ్వేజ్ అంటే యోని, లేదనుకుంటే కలుసుకోవడం, ఇటువంటి. అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ అంటే బయట అసభ్యంగా ఉండే పదాలని సెక్స్ టైంలో యూజ్ చేయడం వల్ల ఇంకా కోరిక పుడుతుంది, ఇంకా ఎరెక్షన్స్ బాగా వస్తాయి, ఇంకా మామూలు కంటే బాగా చేస్తారు. చాలామంది ఇది పవిత్రమైన కార్యం, పిల్లలు పుట్టడం కోసమే సెక్స్, పెళ్ళి ఎందుకు చేసుకున్నాం అంటే పిల్లలు కనడం మాత్రమే. బైబిల్లో నిబంధన ఎంత, భగవద్గీతలో తొక్కంత, పురాణాల్లో అలాగే చెప్పారు. కామాతోరణం నా సిగ్గు నా లజ్జ అని అంటారు కదా, ఇక్కడ సిగ్గు లజ్జ వదిలేసి బూతులు మాట్లాడుకోవాలండి, కబుర్లు చెప్పుకోవాలండి. సెక్స్ అంటే వెంటనే ఒక యోనిలో అంగం పెట్టడం అనుకుంటున్నారు చాలామంది, అది కాదండి. ముందు మాట్లాడుకోవాలి, కబుర్లు చెప్పుకోవాలి, చిట్ చాట్ చేసుకోవాలి, రొమాన్స్ చాలా ఇంపార్టెంట్. ఆ తర్వాత వెళ్ళిన తర్వాత ఫోర్ ప్లే చేసుకోవాలి, ఫోర్ ప్లే తర్వాత మగాడు పైకి రావాలి, తర్వాత ఆడది పైకి రావాలి, తర్వాత మళ్ళీ మగాడు పైకి రావాలి, ఆ తర్వాత లాస్ట్లో ఇది ఒకరికొకరు అయ్యే పద్ధతి అనమాట. ఫోర్ ప్లే చేసుకోవాలి, చేసుకున్న తర్వాత జంట పైకి రావాలి, స్త్రీ కింద ఉండాలి, తర్వాత స్త్రీ పైకి రావాలి, అయిపోగలగాలి, తర్వాత పురుషుడు పైకి వచ్చి అయిపోతాడు. ఒక వయసు వచ్చిన తర్వాత నిద్రపోకుండా ఆఫ్టర్ ప్లే అంటారు, అది కూడా చేసుకోగలగాలి. వెంటనే మగాడు నిద్రపోవడం కాదండి. ఆఫ్టర్ ప్లే అంటే తర్వాత నిమురుతూ కబుర్లు చెప్తూ ముంగురుని ఎలా చేస్తే చేస్తే అది సంతృష్ట భోజనం అనమాట. ఫుల్ మీల్ అంటే అది. కోరిక పుట్టింది, సెక్స్ చేశాను, 4 స్ట్రోకులు ఇచ్చాను, అయిపోయాను, నాకు నిద్ర వస్తుంది అని పడుకుని పోతాడు. అప్పుడు అసంతృప్త కామం స్టార్ట్ అవుతుంది. నేర్చుకోండి కామసర్పం, ప్రణయకళ, ప్లేఫుల్గా సెక్స్ చేయడం, రొమాన్స్ చేయడం, సరసం అంటే ఏంటి, విరసం అంటే ఏంటి, ఇవన్నీ నేర్చుకోండి. నేర్చుకుంటే మీ జీవితంలో మధురాతి అనుభూతులు ఉంటాయి. మీకు అన్నీ తెలుసు. ఎల్లోరాలో కానీ, ఖజురహోలో కానీ, అజంతా కేవులో కానీ రకరకాల బొమ్మలు ఉన్నాయి. అవన్నీ ఏంటి? వాత్సాయన కామసూత్రాలు అని ప్రిన్సిపల్స్. అది సిగ్గు, బిడియం, లజ్జ అనేది పడక గదికి పనిచేయదు. అప్పుడప్పుడు కార్లు డ్రైవ్ చేసేటప్పుడు కానీ వంటలు వండేటప్పుడు కూడా సరసం యాడ్ చేసుకోండి. అప్పుడప్పుడు మనం అన్నీ యాడ్ చేసుకుని కూరలు వండుకుంటాం కదా, అలాగే స్పైసెస్ యాడ్ చేసుకోండి, మీ జీవితం స్పైసీగా ఉంటుంది. అందుకే నేను బుక్ రాశానండి, స్పైసీ సెక్స్, ఇది చాలా హాట్ గురు. కావాలనుకున్న వాళ్ళు 200 రూపాయలు పంపితే పీడిఎఫ్ కాపీ మీకు వాట్సాప్కి వస్తుంది అనమాట. 9848190302 జీపే ఫోన్పే నెంబర్ ఇది 9848190302. స్పైసీ సెక్స్, ఇది చాలా హాట్ గురు.
పాజిటివ్ సెక్స్ సైకాలజీ మీద అనమాట. అది మీరు 200 రూపాయలు వాట్సాప్లో అయితే 200 పేజీలు ఎంత ఉంటుంది రఫ్గా అది. అబ్బా భలే ఉంటుంది, మీకు చాలా స్పైసీగా ఉంటుంది అది. వాట్సాప్లో మీ బుక్ వస్తుంది, చదువుకోండి. మీ పెళ్ళం పిల్లలు కుటుంబం అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని, సుఖ సంసారాన్ని సైంటిఫిక్గా శాస్త్రీయంగా ఎమోషన్స్ మిక్స్ చేసుకుని, రొమాన్స్ మిక్స్ చేసుకుని, ప్లేఫుల్ టాకింగ్ మిక్స్ చేసుకుని చేయాలని కోరుకుంటూ మీ డాక్టర్ క్రాంతి గారు నమస్తే. ముందులే మంచి కాలం ముందు ముందుగా.